నమస్తే, welcome to Rhythm Telugu. telangana లో అధికారంలోకి వచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ ఎన్నెన్నో హామీలు గుప్పించింది. 6 గ్యారంటీల పేరిట కార్డులు ముద్రించి ఇంటింటికి పంచింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆర్భాటంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కార్యక్రమాన్ని ప్రారంభించారు. మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న గొప్ప వరమని తెలియజేశారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఇక్కడే ఒక మెలిక పెట్టేశారు. హైదరాబాద్లోనూ telangana అంతటా ఉచిత బస్సులకు బాగా డిమాండ్ పెరిగింది. మహిళలు పెద్ద ఎత్తున ఈ పథకాన్ని ఉపయోగించుకుంటున్నారు. దీంతో బస్సులన్నీ కలకలలాడుతూ ప్రయాణిస్తున్నాయి. టికెట్ కొనేవారి సంఖ్య బాగా తగ్గిపోవడంతో ఆర్టీసీ అధికారుల్లో మదనం మొదలైంది. దీనికి గాను ఆర్టీసీ అధికారులు బాగా ఆలోచించి కొత్త రకం మెలిక పెట్టారు. ఇక ప్రయాణికులు ఎక్కువగా ఉండే రూట్లలో బస్సుల ఫ్రీక్వెన్సీని తగ్గించేశారు. హైదరాబాద్ విషయమే తీసుకుంటే ముఖ్యమైన రూట్లలో ప్రతి 5-6 నిమిషాలకు బస్సులు కంటిన్యూగా వస్తూ ఉండేవి. ఇప్పుడు ఆ ఫ్రీక్వెన్సీని తగ్గించేసి 20-30 నిమిషాలకు ఒక బస్సును వదులుతున్నారు. మహిళలు కానీ బస్ పాస్ హోల్డర్లు కానీ బస్ స్టాప్లలో పడిగాపులు కాయాల్సి వస్తోంది. ఇంత ఆలస్యంగా బస్సులు రావడంతో అవన్నీ విపరీతంగా కిక్కిరిసి ఉంటున్నాయి. అయినప్పటికీ ఫుల్ బోర్డులతో వేళ్లాడుతూ ప్రమాదకరంగా ప్రయాణం చేయాల్సి వస్తోంది. ఇక సాయంత్రం సమయంలో హైదరాబాద్ అంతటా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు మహిళలు కూడా వేలాడుతూ ఫుట్ బోర్డుల మీద ప్రయాణాలు చేయాల్సి వస్తోంది. అటు ఆర్టీసీ సిబ్బందికి కూడా డ్యూటీ చేయడం కష్టంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి ఆధార్ కార్డులు స్పష్టంగా చెక్ చేయాలి. ఆ తర్వాత ఉచిత ప్రయాణం టికెట్ను అందించాల్సి ఉంటుంది. కిక్కిరిసిపోయిన బస్సుల్లో అదే పనిగా టికెట్లు కొట్టడం కండక్టర్లకు కత్తి మీద సాములా మారుతోంది. దీంతో ప్రయాణికులు కండక్టర్ల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఇక కేవలం డీజిల్ మిగుల్చుకోవాలి అన్న కక్కుర్తి కొద్దీ ఆర్టీసీ ఉన్నతాధికారులు ఈ జిమ్మిక్కులు చేస్తున్నారు. పైగా చాలా చోట్ల ఎక్స్ప్రెస్ బస్సులకు రంగు మార్చేసి డీలక్స్ బస్సులుగా మార్చేశారు. దీంతో ఈ బస్సుల్లో మహిళలకు, పాస్ హోల్డర్లకు అనుమతించడం లేదు. దీంతో విసిగిపోయిన ప్రయాణికులు 50-60 రూపాయలు చెల్లించి ప్రయాణాలు చేయాల్సి వస్తోంది. సాయంత్రం పూట ఆర్టీసీ ఆఫీసర్స్ ఆడుతున్న గేమ్లు అన్నీ ఇన్ని కావు, అవి ప్రయాణికులు తిట్టుకుంటున్నారు. ఇక మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చినట్టే ఇచ్చి మెలికలు పెడుతోంది అని ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. ఉచిత బస్సు ప్రయాణం అన్నది అరచేతిలో స్వర్గం అని స్పష్టమవుతోంది.